రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం శాత్రాజుపల్లి గ్రామంలో మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా సుభాష్ యువజన సంఘం ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులు లలిత, లక్ష్మవ్వ, సులోచన, రేవతితో పాటు హోటల్ నిర్వాహకురాలు రమను ఘనంగా సత్కరించి చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో యువజన సంఘం అధ్యక్షులు విక్కుర్తి సాయి, మాజీ ఉప సర్పంచ్ నల్లా సతీష్ రెడ్డి, చేపూరి నర్సయ్య, మిట్టపల్లి అనిల్, రొక్కం శ్రీను, రమేష్, వెంకటేష్, శివ, కమలాకర్, కృష్ణ, జలంధర్ పాల్గొన్నారు.
పారిశుద్ధ కార్మికులకు చిన్న సన్మానం చేసుకోవడం జరిగింది. ప్రతి మరి మహిళలు అంటే అందరూ చిన్న చూపు చూస్తారు, కానీ మహిళ లేనిదే ఎవరు లేరు, లోకం లేదు, దేశమే లేదు. ప్రతి మహిళను గౌరవించుకోవాలి మనం. పారిశుద్ధ కార్మికులకు ప్రత్యేకంగా సన్మానించుకోవాలి. ఎందుకంటే వాళ్ళ ఇల్లు శుభ్రం ఎట్లా చేసుకుంటారో మనం శాత్రాజుపల్లి గ్రామాన్ని కూడా పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా దుమ్ము ధూళి చెత్త చెదరం అనుకోకుండా మరి మహిళలు మన గ్రామాన్ని ఎంతగా పరిశుభ్రంగా ఉంచుతారో మన అందరూ తెలుసు. మరి మహిళలకు ప్రత్యేకంగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మరి శాత్రాజుపల్లి గ్రామంలోని మహిళలందరూ కూడా.